హే, అదంతా ఎవరు తిరిగొస్తారు, ఇలా ఒక్కడుగు రాంగ్ రూట్లో వెళ్తే పోలా అని బండిని తిప్పేస్తున్నారా? ఈ ట్రాఫిక్లో ఇరుక్కునేదానికంటే వంద పెనాల్టీ అయినా సరే కట్టేద్దామని రాంగ్ రూట్ వెతుక్కుంటున్నారా? అయితే ఒక్క క్షణం ఆగండి, ఇది మీలాంటి వారి కోసమే. ఇకపై పెనాల్టీ గినాల్టీ కుదరదట. రాంగ్ రూట్లో వెళ్తే ఏకంగా జైలుకేనట. రాంగ్ రూట్లో వెళ్తే ఎఫ్ఐఆర్ తప్పదంటూ హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, రాంగ్ రూట్లో వెళ్లి ప్రమాదాలకు కారణమైతే జైలు శిక్ష కూడా పడుతుందంటున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ ట్రై కమిషనరేట్ల పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్తో పాటు rash driving, signal jumping, wrong side driving వంటి ఉల్లంఘనలు ఎక్కువగా ఉంటున్నాయి. ప్రతిరోజు సగటున పది నుంచి ఇరవై వరకు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కనీసం ఒకరిద్దరు మృత్యువాత పడుతున్నారు. రాంగ్ రూట్లో వెళ్లేవారి వల్లే ఇతర వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై జరిమానాలు వేసినా వారి ప్రవర్తనలో మార్పు రావటం లేదు. దీంతో కొత్తగా వచ్చిన చట్టాల ప్రకారం రాంగ్ రూట్ డ్రైవింగ్ చేసే వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. రాంగ్ రూట్ డ్రైవింగ్ చేసే వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయటం ఇంతకు ముందు లేదు. మొదటిసారి సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఈ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. తొలిసారిగా ఈ సంవత్సరం మేలో ఈ చట్టం కింద ఎఫ్ఐఆర్లు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. నెల రోజుల వ్యవధిలో కమిషనరేట్ వ్యాప్తంగా రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసిన రెండు వందల యాభై మందికి పైగా గుర్తించి ఎఫ్ఐఆర్లు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసే వాహనదారులను గుర్తించేందుకు ప్రత్యేకంగా ఏఎన్పీఆర్ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ కెమెరాల ద్వారా రాంగ్ రూట్ వెళ్లే వారిని గుర్తించి వాహనదారులపై ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు.